Welcome to అభయం ప్రజల AP news. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ ఆరోగ్యం అనే సంకల్పంతో శ్రీరామ్ అపర్ణ సేవా ట్రస్ట్ వారి సౌజన్యంతో ముదునూరి మురళీకృష్ణన్ రాజు ట్రస్ట్ సహాయ సహకారాలతో పిఠాపురం కార్తికేయ హాస్పిటల్ వైద్య బృందంచే ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MMRI trust chairman Mudunuri Muralikrishnan Raju mega వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తికేయ హాస్పిటల్ వైద్య నిపుణులు ప్రతి సంవత్సరం తమ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. అదేవిధంగా శిబిరానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు తమ ట్రస్ట్ ద్వారా చేసేందుకు సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు కొమ్మూరి గోవిందబాబు, you Adinarayana, Karri Divya, Kola Tatababu, sarpanch Bendukurthi Sushil అబ్బాయి, నానిపిల్లి చంటి, జ్యోతుల తేజ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని తమ అమూల్యమైన సేవలు అందించారు.
ఉన్నదండి నాకు. అవునండి, కాళ్ళు మక్కలు ఇంకా లాగేసండి, మంటలు వచ్చేస్తున్నాయి. కాళ్ళు కాళ్ళు చేతులు ఇవన్నీ తుమ్ములు దిగిపోతున్నాయండి. కాళ్ళు ఏళ్ళు కూడా తుమ్ములు దిగిపోతున్నాయి. అవన్నీ నిన్న నుంచినే బాగా తుమ్ములు దిగిపోతున్నాను. మంటలు ఈ కాళ్ళు ఇంకా.
ఇప్పుడు దేనికి మీరు కెమెరా తీయడం? పేపర్కి అటు ఏమన్నాకా విలేకరా మీరు?
అవునండి.
ఎవరు? పిడవరం అండి?
కిర్లంపూడి అండి.
కిర్లంపూడా?
అలాగే త్వరగా కూడా ఏ సైడ్ నొప్పి? ఏ చెవు? రెండు చెవులకి. ఎప్పటి నుంచి అలా మీకు బాగా బాగా ఎక్కువ నొప్పి?
చూడండి మా.
వచ్చమ్మా,
ఎలా?
ఎక్కువ వచ్చేస్తాను, నొప్పి వచ్చేసి బరువుగా ఉంటుందండి పక్కంతా సాగంతాను.
ఆ! ఓకే.
బరువుగా ఉంది. ఒక్కొక్క రోజు వేసుకుంటానండి టాబ్లెట్లు. శారదా హాస్పిటల్లో ఇస్తున్నారండి ఎప్పుడన్నా.
సరే ఆగు.
చెప్పమంటారండి. నా పేరు డాక్టర్ కాశీ విశ్వనాథ్ అండి, ఆర్థోపెడిక్ డాక్టర్ని, కార్తికేయ హాస్పిటల్ పిఠాపురం అండి మాది. మేము ఈరోజు ధర్మవరంలో శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో, మళ్ళీ మా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్మవరంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సుమారు 400 మంది పేషెంట్లకి ఉచితంగా చూసి, ఉచితంగా బోన్ డెన్సిటీ టెస్టు, రక్త పరీక్షలు, యూరిక్ యాసిడ్ టెస్టులు చేయించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందండి. ఈ క్యాంపు మేము ప్రతి సంవత్సరం కూడా అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా మండలం అంటే గొల్లప్రోలు మండలం, పిఠాపురం మండలంలో చేసేవాళ్ళం. ఈసారి ఈ ధర్మవరంలో చేయడానికి మాకు అవకాశం దొరికిందండి. ఇక్కడ లోకల్గా ఉన్న లీడర్లు, లోకల్గా మాకు మురళీకృష్ణరాజు గారు, తాతబ్బాయి గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకరించడంతో తక్కువ సమయంలోనే మీ క్యాంపు అంటే నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడంతో పాటు చాలామందికి ఈ క్యాంపు ద్వారా ఉచితంగా మందులు ఇవ్వడం, అవసరమైన వాళ్ళకి పిఠాపురం మా కార్తికేయ హాస్పిటల్కి రమ్మని, ఈ క్యాంపులో చూపించుకున్న వాళ్ళకి ఏమైనా సర్జరీలు కానీ మిగతా టెస్టులు కానీ ఉంటే కనుక అక్కడ తక్కువ ఖర్చుతోనే చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
డాక్టర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ ధర్మవరం గ్రామంలో పెట్టాలి. మా తరఫున అన్ని సహకారాలు అందిస్తాం. ఈ గ్రామానికి మీరు మంచిగా ఏదో ఒకటి చేయాలి, అన్ని రకాలుగా కూడా సహకరించాలని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇతర డాక్టర్లు ఇప్పుడు ఆదినారాయణ గారు ఇప్పుడు వస్తారు, గుండె డాక్టర్. ఆయన కూడా మంచి డాక్టర్. ఆయన చూస్తేనే ఇప్పుడు కాశీ గారు చూస్తే చాలా నెమ్మదిగా పేషెంట్ తోటి వాళ్ళు చూసి ట్రీట్మెంట్ చేతిలోకి సగం రిలీఫ్ వస్తుంది, ఒక మంచి మనోధైర్యం కలుగుద్ది ఆ పేషెంట్కి. మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, చక్కగా చెప్పారు, మనకు పర్వాలేదు తగ్గుద్దనే ఒక నమ్మకంతో మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చేటువంటి డాక్టర్ గారు. అదే రకంగా ఆదినారాయణ గారు మాకు ఏ చిన్న జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా కూడా ఆయనతో సెల్లో పెడుతులకి మా డాక్టర్, మా నాన్నగారికి కానివ్వండి, మాకు కానివ్వండి, అందరికీ ఈ రోజు కూడా ఆయన అందిస్తారు. ఆయన కూడా తొందరలో దారిలో ఉన్నారు, వస్తున్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో శ్రీం అపర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో, పల్లెటూర్లు అన్నింటిలోనూ కూడా వైద్య సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ధర్మవరం గ్రామంలో కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముదునూరి మురళీకృష్ణరాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరానికి ఆర్థోపెడిక్గా కార్తికేయ హాస్పిటల్ అధినేత అయినటువంటి మొగిలి కాశీ విశ్వనాథం గారు, అలాగే డాక్టర్ గోవింద్ గారు, అలాగే మన యు ఆదినారాయణ గారు ఆర్ట్ స్పెషలిస్టు, అలాగే గైనిక్ కర్రీ దివ్య గారు ఇచ్చేశారు. వీరందరూ కూడా సుమారుగా ఇంతవరకు కూడా ఒక 400 పైచీలకు ఇంతవరకు కూడా వాళ్ళందరికీ కూడా చక్కగా చూసి అందరికీ కూడా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. అలాగే హార్ట్ ఉన్న వాళ్ళకి, సమస్య ఉన్న వాళ్ళకి ఈసీజీలు, అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఉచితంగా టెస్టులు అవి చేసి కార్తికేయ సూపర్ స్పెషాలిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించబడుతోంది.